Hi friends, welcome to our channel Telugu Muchata. Mounaragam సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన నటుడు శివకుమార్ మూగ అమ్మాయిగా నటించిన ప్రియాంక జైన్ను ప్రేమించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఈ జంట చాలా సంతోషంగా ఉన్నారు. తన బాయ్ ఫ్రెండ్ తో హైదరాబాద్ లోనే కలిసి ఉంటున్న ప్రియాంక ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పేసింది. తాము ఇక్కడ భూమిని కొనుగోలు చేసినట్లు మంచి శుభవార్తను చెప్పుకొచ్చారు. ప్రస్తుతం హైదరాబాద్ లోని అద్దెంట్లో ఉంటున్న ప్రియాంక శివ తొలుత కొత్త ఫ్లాట్ తీసుకోవాలని అనుకున్నారు. ఎందుకో తనకు ఇష్టం లేదని ల్యాండ్ కొని ఇల్లు కట్టుకుంటే మంచిగా ఉంటుందని అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు శివ చెప్పుకొచ్చారు. జనవరి నుంచి ల్యాండ్ కోసం తిరుగుతుండగా ఇప్పటికే కొన్నామని చెప్పుకొచ్చారు. ఏప్రిల్ 10న ల్యాండ్ ఓకే చేసి 23వ తేదీన రిజిస్ట్రేషన్ చేసినట్లు తెలిపారు. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను కూడా అభిమానులతో పంచుకున్నారు. మొత్తానికి తన కల నెరవేరిందని శివ చెప్పగా ప్రియాంక ఫుల్ హ్యాపీగా కనిపించారు. ప్రస్తుతానికి ముహూర్తాలు లేవని త్వరలోనే ఇంటికి సంబంధించిన అప్డేట్ చెప్తామని ఈ లవ్ కపుల్ ప్రియాంక శివ చెప్పుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.